Welcome back to Canada Telugu family friends. ఇవాళ మనం ఎండు మిరపకాయల నుంచి కారం తయారు చేయడము, అలానే పసుపు కొమ్మల నుంచి మనం పసుపు తయారు చేయడం మన ఇన్స్టా గ్రైండ్లో చూద్దాము. ముందుగా నేను ఎండు మిరపకాయలు ఒక మిక్సీ జార్లోకి పోసుకున్నాను. ఎందుకంటే ఇన్స్టా గ్రైండ్లో చిన్న హోల్ ఉంటుంది కాబట్టి దానికి సరిపోయేటట్టు మనం చిన్న చిన్న ముక్కలుగా మిరపకాయల్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి అది గ్రైండ్ అవ్వగానే అప్పుడు అవి అందులో పోసి మనం దాన్ని కారం కింద మనం తయారు చేస్తున్నాం. ఇప్పుడు నేను చూడండి అక్కడ చేశాను, నేను చిన్న చిన్న ఫ్లేక్స్ కింద చేసుకున్నాను కదా. ఇవి ఫ్లేక్స్ అయిన తర్వాత ఇవన్నీ నేను అంటే ఒక 800 గ్రాములు తీసుకున్నాను. అవన్నీ నేను చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఫ్లేక్స్ కింద అప్పుడు ఇన్స్టా గ్రైండ్ కనెక్ట్ చేసి ఇన్స్టా గ్రైండ్లో వేసి నేను కారం తయారు చేసుకుంటాను. ఈ రకంగా మనము కల్తీ అవుతున్న కారాన్ని నుంచి అవాయిడ్ చేసి మన సొంతంగా మనం తయారు చేసుకోవచ్చు. అగోండి, నేను ఇప్పుడు ఫ్లేక్స్ అన్నీ ఇన్స్టా గ్రైండ్లో వేసాను కనెక్ట్ చేసి. అది కొంచెం కొంచెంగా లోపలికి వెళ్తున్నాయి. నేను ఒక స్పాచులా తీసుకుని దాన్ని నెమ్మదిగా తోస్తున్నాను, సో that అవి కంటిన్యూస్గా వెళ్ళి మనకి కారం వస్తుందని. మంచి కారం ఘోటు అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. సో అందుకని ఎందుకోండి ఇప్పుడు నేను తీసిన కారం ఇలా వచ్చింది, 800 గ్రాములు. మిక్సీ సౌండ్ అది వస్తుందని నేను అక్కడ కట్ చేసేసి ఇది మీకు చూపిస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో కారం, ఎంత బాగుందో. ఆ రంగు చూడండి, ప్లస్ ఎంత ఘాటు ఉందంటే అంత దూరం ఉందా మనకు కారం ఘాటు తెలిసిపోతుంది. ఇగోండి 800 గ్రాములకి ఈ మాత్రం కాస్త బరక బరక వచ్చింది, అంటే ఇది మెత్తగా అవని పోర్షన్ వచ్చింది. అలా కొన్ని ఇవి కూడా వచ్చినాయి ఇంకొన్ని. అలా నేను రెండు రెండు డిఫరెంట్ జాలీలు వాడాను. ఒక 4 మిరపకాయలు పక్కన పడిపోయినాయి, నేను చూసుకోలే కాబట్టి అవి వేయలేకపోయాను. సో ఇప్పుడు ఇది క్లీన్ చేసి మనము దీనిలోనే పసుపు కొమ్ములు ఫస్ట్ చిన్న చిన్న ముక్కలు చేసుకుని పసుపు తయారు చేసుకుందాము. ఇక చూడండి పసుపు వేసాను, పసుపు కొమ్ములు. అదొక రౌండ్ కొడితే కొన్ని చిన్న ముక్కలైనవి కూడా మీకు చూపిస్తున్నాను. అంతకంటే మనకి ఇంకా చిన్నగా అవ్వాలి, చిన్నగా అయ్యి ఆ హోల్లోంచి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళేటట్టు ఉండాలి. దానికోసమని వేసాను. ఇగోండి ఇప్పుడు మొత్తం 1 కిలో పసుపు కొమ్ములు వేసుకున్నాను. ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అవన్నీ చిన్న చిన్నగా సన్న సన్నగా అయినాయి కదా. ఇప్పుడు వాటిని ఈ ఇన్స్టాగ్రైండ్లో వేసి వాటిని రన్ చేస్తాను. రన్ చేయడంతో నాకు ప్యూర్ పసుపు మన కళ్ళ ముందే మన ఒంటిట్లో మనం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇగో చూడండి, నేను కిలో దానికి నాకు ఒక డబ్బా నిండా వచ్చింది, ప్లస్ ఇంకొంచెం ఇంకో డబ్బాలో కొంచెం వచ్చింది, ఇంకా ఉంది అక్కడక్కడ అంటి ఇన్స్టాగ్రైండ్కి దానికి. సో ఎంత మంచి వాసన వస్తుందంటే పసుపు చాలా బాగుంది. ఇదంతా మనం ఏం చేసామంటే ఫ్రెండ్స్, బ్యాక్ యార్డ్లో పెట్టుకుందాం, ఎందుకంటే వెదర్ బాగుంది, ఇంట్లో అయితే ఇల్లంతా అది వస్తుందని వెనక పెట్టుకుని వెనక చేసాము సెటప్ మొత్తము. ఇది తర్వాత ఇది క్లీన్ చేసిన తర్వాత కూడా ఆ పసుపు ఇంకా అలానే అంటుంది కొన్ని చోట్ల, అది ఇంకా పోలేదంటే అంత స్వచ్ఛమైన పసుపు మనం చేసుకోగలిగాము. అంత బాగా వచ్చిందనమాట పసుపు కారము. ఇలానే మీరు జొన్నలు, రాగులు, సజ్జలు అలాంటివి ఏమన్నా కావాలంటే ఇన్స్టాగ్రామ్లో వేసుకుని మీరు జొన్న పిండి, సజ్జ పిండి, రాగి పిండి లాంటివి తయారు చేసుకోవచ్చు. ఇలా మీరు చూశారు కదా, పసుపు కొమ్ములు అయితే నేను తీశాను. నెక్స్ట్ టైం తీసినప్పుడు డీటెయిల్ వీడియో తీస్తాను ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే మీరు దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన